నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల తాడిచెర్రి గ్రామంలో విద్యుత్ సరఫరా సరిగ్గా లేక గ్రామ ప్రజలు ఇబ్బందికి గురి కావడంతో విద్యుత్ శాఖ అధికారి ఏఈ మరియు లైన్ పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆచంపల్లి సబ్ స్టేషన్ నుండి పలు గ్రామాలకు విద్యుత్ సరఫరా జరుగుతుంది. కానీ తాడిచెర్రి గ్రామంలో హనుమాన్ టెంపుల్ నుండి ఎస్సీ కాలనీకి విద్యుత్ సరఫరా సరిగ్గా లేక ఆ సమీపంలో ఉండే ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్నామని తక్షణమే విద్యుత్ శాఖ అధికారులకు ఫిర్యాదులు చేసిన వారు సరిగ్గా పట్టించుకోవడం లేదని వాపోయారు. వారి సమస్యను తొందరగా పరిష్కరించాలని మీడియా ముఖంగా తెలుపుకొచ్చామని కోరినారు.
నా పేరు వేములవాడ రవి, మాది తాడిజర్రి విలేజ్, గంగాధర మండల్, కరీంనగర్ జిల్లా. మాది ఆసంపల్లి సబ్ స్టేషన్ నుంచి సప్లై వస్తుంది మాకు. ఊరు మొత్తం ఎక్స్ప్రెస్ ఉంది. మాకు ఒక 25% మాత్రమే రంగరాపల్ల పీడర్లో సప్లై ఉంది. మా రంగరాపల్ల పీడర్ చిన్న గాలి వచ్చినా వాన వచ్చినా రాత్రి ట్రిప్ అవుతుంది, కరెంట్ వేస్తలేరు. ఏఈ గారికి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఈరోజు కలుపుతా ఎక్స్ప్రెస్ వైర్లు గుంజిరు, పోల్లు వేసిర్రు. కనెక్షన్ ఇవ్వడం కోసం అరగంట పని అంటుండు. 6వ నెల 20 తారీఖు నాడు సుధా నేను సబ్ స్టేషన్కి వెళ్ళినాను. ఆ రోజు సుధా లైన్ కలుపుతా అన్నాడు, కలపలేదు. ఇదివరకు సుధా పట్టించుకుంటలేరు వాళ్ళు. దాని గురించి మేము అడుగుతున్నాం లైన్ కలపండి అని. నిన్న రాత్రి సుధా కరెంటు లేదు మాకు. 3 గంటలకు అయింది, ఇవాళ పొద్దున 6:30కు వచ్చింది. చాలా ఇబ్బంది అవుతుంది మాకు కరెంటు తోటి, పిల్లలకి గిట్ట మాకు.
దాదాపు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఒక 25 కుటుంబాలు.
ఒక 25-30 కుటుంబాలకు సప్లై లేదు. ఊరు మొత్తం ఉంది. హనుమాన్ టెంపుల్ నుంచి ఎస్సీ కాలనీ వరకు లేదు. హనుమాన్ టెంపుల్ నుంచి రోడ్డు ఇంకెళ్ళి అదంతా సప్లై ఉన్నది.
లైన్ మ్యాన్ అడిగారా?
లైన్ మ్యాన్ అడిగినాం, ఏఈ గారు కల్పిస్తా అంటున్నారు. ఏఈ గారు కాంట్రాక్ట్ వాళ్ళు వస్తలేరు, కాంట్రాక్ట్ వాళ్ళు వచ్చినాక కల్పిస్తా అంటుండ్రు. ఇట్లా నెల రోజులకు ఎక్కువ అవుతుంది. మాకంటే వెనకసిరి గుంజిన రంగరాపల్లిలో కలిపారు ఎక్స్ప్రెస్ లైను, మా ఊరిది మాత్రం కలుపుతలేరు. ఈ ఏఈ గారు నిర్లక్ష్యమా ఏందో అర్థమవుతలేదు మాకు. మాకు చాలా ప్రాబ్లం అవుతుంది కరెంటు తోటి. మా పిల్లలు గిట్ట నిద్ర లేకుండా అవుతుంది. మేము నిన్న రాత్రి 3 గంటలకు అయింది, 3:50 కరెంటు పోతే ఇవాళ పొద్దున 6:30కు వచ్చింది. ఇట్లా ప్రతిసారి అట్లనే అవుతుంది. మీడియా ద్వారా మా ప్రాబ్లం సాల్వ్ కావాలని చెప్పి ఏఈ గారికి ఎన్నిసార్లు చేసినా కానీ ఏఈ గారు పట్టించుకోవడం లేదు. కలుపుతా కలుపుతా అంటుండ్రు, కలపడం లేదు. కలపాలని మీడియా ద్వారా మేము కోరుతున్నాం.
మేక కరుణాకరు, మాది తాడిజరి గ్రామం, గంగారం మండలము, కరీంనగర్ జిల్లా. అయితే మాకు ఎక్స్ప్రెస్ లైను మా ఎస్సీ కాలనీకును ఈ సగం ఊరుకు మాకు కలుపుతలేరు.
హనుమాన్ టెంపుల్.
హనుమాన్ టెంపుల్ వరకు కలుపుతలేరు. ఎందుకంటే మాకు చిన్న వర్షం కొట్టినా గాలులు వచ్చినా కానీ కరెంటు తీసేస్తుర్రు. ఏఈ గారికి ఇప్పటి వరకు మేము చెప్పాము, చెప్పినా కానీ ఈ లైను కలుపుతలేరు. ఏ చిన్న గాలి వచ్చినా కరెంటు తీసేస్తుర్రు. మాకు ఎక్స్ప్రెస్ లైన్ అటు సైడు కరెంటు ఉంటుంది. మాకేందంటే చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళతోటి చిన్నగా కరెంటు పోయినా కానీ వాళ్ళు ఏడ్చుకుంటూ ఉంటున్నారు నైట్ అయితే. మాకు అదే బాధ కలుగుతుంది బాగా.
ఎందుకంటే ఇప్పుడు ఇది ప్రభుత్వం నిర్లక్ష్యమా లేకపోతే ఈ ఏఈ గారి నిర్లక్ష్యమా మాకు అర్థమవుతలేదు. దాన్ని వెంటనే ఈ మీడియా ద్వారా తెలుసుకొని మాకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తారని మేము కోరుకుంటున్నాము.
స్పందించి మాకు వెంటనే
దయచేసి ఈ ఎస్సీ కాలనీకును ఈ హనుమాన్ టెంపుల్ వరకు మాకు ఎక్స్ప్రెస్ లైన్ కలపాలని మేము కోరుకుంటున్నాము.
నా పేరు బూద శ్రవణ్, మా తాడిజేరి విలేజ్, గంగాధరం మండల్, డిస్టిక్ కరీంనగర్. మా సమస్య వచ్చేసి తాడిజేరి విలేజ్లో సగం విలేజ్ పెట్టు ఉప్రమల్ల ఎక్స్ప్రెస్ ఫీడర్ ఉంటుంది, సగం విలేజ్ మందం రంగరపల్లె ఫీడర్ ఉంటుంది. రంగరపల్లె ఫీడర్ అనేది ఏ చిన్న గాలులు వచ్చినా కానీ, చిన్న వర్షం పడ్డా కానీ, చిరుజల్లులు పడ్డా కానీ కరెంట్ అనేది ఆగడం లేదు. మేము ఏఈ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆయన నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. మేము ఆల్రెడీ 6వ నెల 20 తారీఖు రోజు ఏఈ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే మేము కల్పిస్తానండి, ఈరోజు 1 అవర్లో వర్క్ అవుతుంది, కాంట్రాక్ట్ వాళ్ళు వస్తలేరు అని చెప్పారు. మరలా మళ్ళీ ఫోన్ చేస్తే మీరేం నన్ను నాకెందుకు ఫోన్ చేస్తున్నారు, లైన్మెన్కి ఫోన్ చేయండి అని అనడం జరుగుతుంది. లైన్మెన్ అనేసి ఏమంటుండంటే అది ఏఈ గారి దృష్టి, మేమేం చేయలేము, ఏఈ గారే చేయాలి అని లైన్మెన్ చెప్పడం జరుగుతుంది. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యమా అధికారుల నిర్లక్ష్యమా అర్థం కావడం లేదు. చిన్న పని కోసం నెలల తరబడి ఆపడం ఇది కరెక్ట్ కాదని మేము ఏఈ గారిని కోరుతున్నాము.
మాకన్నా
మాకంటే తర్వాత లైన్లు పోల్లు గుంజిన రంగరాపల్లెకు ఎక్స్ప్రెస్ కలిపి మా తాడిజర్ని ఆపడం అనేది ఇది అధికారుల నిర్లక్ష్యం అని స్పష్టంగా కనబడుతుంది ఇక్కడ. ఇది ప్రభుత్వ మీడియా ద్వారా నన్ను సాల్వ్ కావాలని మేము కోరుకుంటున్నాం.